సమస్త మానవాళికి చేసే సేవయే భగవంతునికి చెందుతుందని సత్యసాయి సేవా సంస్థల ఏలూరు జిల్లా అధ్యక్షులు కానుమిల్లి శశిశేఖరరావు అన్నారు. భగవాన్ సత్యసాయి బాబా వారి శత జయంతి ఉత్సవాల్లో భాగంగా వంద రోజుల పాటు నగరంలోని వివిధ దేవాలయాల్లో నగర సంకీర్తన నిర్వహించి ఆయా ఆలయాలను పరిశుభ్రం చేసే కార్యక్రమాన్ని ఈరోజు ముగింపు చేశామని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా మానవ సేవతో పాటు పశుపక్ష్యాదుల సేవలో కూడా వారు తరించాలని బాబా బోధించారని, అందుకే ఇరవై ఐదు వేల రూపాయల ఖర్చుతో ఏలూరు గోశాలలోని గోవుల గ్రాసం నిమిత్తం తెలగపిండి, గట్టి వంటివి సమకూర్చామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పైడేటి రామారావు, వెంకటేశ్వరరావు, సోడిశెట్టి శాంతకుమార్, రామ్నాథ్ బాబు, బాలాజీ, అంజనీ కుమార్, ఈశ్వర్లాల్, గోనాపు శ్రీనివాస్, గోవింద్ సుమారు వంద మంది సాయి భక్తులు పాల్గొన్నారు.
ప్రేమ స్వరూపులారా, the best way to love God is to love all, serve all. మనం అందరినీ ప్రేమించాలి, అందరినీ సేవించాలి. మనం సేవించడం కోసమని పుట్టాము. ఈ సర్వీసులో మనం ప్రయాణమైనప్పుడే మానవత్వం అనేటువంటిది సార్థకమవుతుంది.
Love all, serve all, love all, serve all. Help ever hurt never, help ever hurt never. Love all, serve all, love all, serve all. Help ever hurt never, help ever hurt never. Love all, serve all, love all, serve all. Help ever.